ఉడుకు ఫిట్టింగ్స్.
హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళు ఉంటే చిన్న లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. మనమైతే నిన్న దొరికిన గడ్డలండి ఇవి. అందరైతే కుప్పలైతే వేసేసారు. చూడండి ఒకసారి కుప్పలు చూడండి, కుప్పలు చూపిరా, కుప్పలు చూడండి,
ఏ మీ ఫ్రెండ్స్కి మీ కుప్పలని చూపించాలనే.
అబ్బా రెండు
చూడండి కుప్పలు చూడండి, కుప్పలైతే వేసాము. బాగా అందరైతే అందరు జతలు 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 అయితే కూర్చొని కొడుతున్నారు గడ్డలు.
నడదీర బాదిరా.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనమైతే మొక్కకైతే కూర్చున్నామండి. మనం మొక్క కూర్చున్నాం కదా, మన ఎన్ని గడ్డలు దొగుతామా, ఎన్ని సంచులు గడ్డలు దొగుతామా అని అయితే మీకైతే వీడియోలో ఒకసారి అయితే చూపిస్తాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, మన వాళ్ళైతే ఇక్కడ పట్ట అయితే ఇలాగైతే కట్టుకున్నారండి బాగా. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి నీడ కిందకైతే ఉండాలని నీడ కింద వేసుకొని కొడుతున్నారు. ఇక్కడ చూడండి ఎలా కొడుతున్నారో, కుప్పలు అయితే వేసేసారండి. గడ్డలన్నీ తొగిన గడ్డలు మొత్తం కుప్పలు అయితే వేసేసారు. చూడండి ఫ్రెండ్స్, ముక్క అయితే కొడుతున్నారు ఉదయం నుంచి.
కూర్చోంటారట మళ్ళీ వాళ్ళకి మళ్ళీ కూర్చోట
చూడండి ఎలా కొడుతున్నారు గడ్డలు. ఎలా గడ్డలు అయిపోయినాయి మీ ముక్కేసిటి
చెల్లెత్తుకొని
దండికి దూరేంద్ర. ఇన్ని ఇన్ని ఒకసారి రెండు సంచులు గడ్డలు ముక్కేసినట్టేసినవే నువ్వు ఒక్కనివే. ఎమ్మి వేస్ట్ రా,
ఆడుకున్నాడు. నీ బిడ్డ చూడాలి, నిద్రపోతుంది.
ఏ వేస్ట్ రా ఎమ్మి నీ ముందర.
కొప్పల మీద పడుకుని నిద్రపోతుంది చూడు.
చూడండి ఫ్రెండ్స్,
వాడు మళ్ళీ
అబ్బా నువ్వు బాలేవని లేయే మా తమ్ముని ఆడికి లేకుండా మాట్లాడుతున్నావు నీ.
గడ్డ మాసం ఇది.
చూడండి సుభాష్ గడ అయితే చెమటలు కారిపోయినాయండి గడలు ముక్కేసి ముక్కేసి ముక్కు మీద ముక్కైపోరా అంటే.
కష్టజీవి, కష్టజీవి కదా.
ఇక్కడ చూడండి, నిన్న నిన్న తొగిన గడ్డలండి ఇవి. ఈ వల్ల ఈ వల్ల ఒకళ్ళు ఆ వల్ల ఒకళ్ళు అయితే ఇట్లా కుప్పలు వేసుకొని అయితే దొగుతారు, గడ్డలు కుప్పలు వేస్తారు. చూడండి వీళ్ళైతే బాగా ఉదయాన్నే వచ్చారండి, చాలా మసకలు అయితే వచ్చేసారు. గడ్డల ముక్క అయితే బాగా వేశారు. చూడండి ఎలా ఉన్నారో. ఏమే మనీ ఏం మాట్లాడలేకుండావే, ఏం నీడ ఏం పెట్టుకోలేరా? రగ్గా ఓయే రగ్గు మందే ఉన్నట్టుంది ఇలాయా.
ఎండలో అంటే జబ్బులు రావు. మీది దగ్గరికి రారు ఇద్దరు, ఇద్దరు రారు ఇద్దరు దగ్గరికి.
చూడండి మా తమ్ముడు మా బిడ్డ ఇద్దరు కలుసుకుని అయితే గడలైతే కొడుతున్నారు. ఇక్కడ ఇక్కడ వీళ్ళైతే రెండు సంచుల గడలు అయితే ముక్కేసేసారండి. సాయంత్రం దాకా కొడుతూనే ఉండాలండి గడ్డలు, ఎందుకంటే అయిపోయిన దాకా మనం సంచులకి ఎత్తిన దాకా అయితే కొడుతూనే ఉండాలి, కాటా పడేదాకా అయిపోయేదాకా. ఇక్కడ చూడండి ఈ విలేజ్ చూడండి, చాలా కష్టమేనండి గడల పని అంటే.
మీ ఫ్రెండ్స్ ఒకసారి గడపరత్తుకోరి.
చూడండి వీళ్ళు ఇంకా చీకట్లోంచి వచ్చినట్టున్నారు ఫ్రెండ్స్.
ఒంటి గంట నుంచి వచ్చి ముక్కేస్తాం.
ఏం సంచులు కత్తారు మీద ఇంకా పద్నాలుగు
ఎత్తాలి
సంచులు కత్తారి. ఏంది వాళ్ళిద్దరు పట్టకప్పుకుర్రాడా?
చెల్లు చూస్తారు.
వా సెలవు చూర్రా. చూడండి మొత్తం అయితే జతలు జతలు అలాగైతే కూర్చొని గడలైతే ముక్కేస్తున్నారండి. ఈరోజు మనం ఎన్ని చాలా కష్టం అండి పని. ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది, ఓ ఈ పని చాలా కష్టం అనేది. చేపలు ఊరికే నీళ్ళ మీద వాళ్ళకి వాళ్ళకి పోయి చేపలు పట్టేది కాదు. ఇక్కడ ఒకసారి దొరికి చూడండి అప్పడుతుంది నీకు అని అన్నారు నన్ను అయితే. కానీ మనకి ఏ ఏ పని అయినా చేస్తామండి మనమైతే, అన్ని పనులకు అలవాటు పడిన వాళ్ళమే.
ఒరే అవర్ రేపు పని చేసేటప్పుడు వీడియో తీసిర్రా, వీడియో తీసా అని అంపిరి.
చూడండి ఫ్రెండ్స్, ఇయేనండి మనం దొరికిన గడ్డలు నిన్న. చూడండి ఇవాళ కుప్ప, ఇవాళ కుప్ప, ఇవాళ కుప్ప. నేను మా ఆయన అయితే ముక్కేస్తున్నాము. ఇవాళ కుప్ప అయితే మా అబ్బాయిలు ఇద్దరైతే ముక్కేస్తున్నారు. చూడండి
ఎండ కొడుతుంది ఫ్రెండ్స్, నాకు నీడ.
చూడండి నీడ గీడ ఏమైతే వేయలేదు మా ఆయన అయితే. చూడండి ఇలాగైతే ఎండలో ఎంతసేపు పని చేయాలండి.
ఎండలో ఎండుకోమని.
చూడండి
నీళ్ళు
నీకేమన్నా బ్యాగేనా? చేపలక్క చేపలక్క ఎండాలని
ఒట్టి చేపలకు అయిపోవాలండి ఏమోలే.
ఇప్పుడు చేపలక్క ఒట్టి చేపలకే
చూడండి ఇప్పుడైతే మనమైతే నీడ తీసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ శాతం ఎండ అనిపిస్తుందండి. ఇక్కడ మా కొడుకులైతే వేసేసారు డేరా.
డేరా వేసారు.
చూడండి
చేప లెక్క మాట్లాడాల్సింది ఇప్పుడు కోరుతున్నాము మేము.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నాకైతే ముక్కేసి ముక్కేసి రెట్టయితే నొప్పిలేసింది. కానీ మా వాళ్ళైతే నా మీద కామెడీ
అయ్యో నువ్వు ముక్కేసింది ఈ పక్క చూపి బాబాయ్, ఎంత ముక్కేసినా మేము ఈడ.
ఈ పక్క చూడు, మేము ఇద్దరం చూడు ఎంత ముక్కేసినామా ఇద్దరం.
రోడ్డు వేసి చేయి నచ్చింది అంటున్నాం మేమనాలా?
ఎన్ని గడలు ముక్కేసినా చూడు మేము.
ఏమన్నా చూడండి ఫ్రెండ్స్, ఏమన్నా న్యాయం ఉందా? నేనైతే ఇప్పుడు దాకా కావాలని అయితే కూర్చొని కూర్చొని వాళ్ళకి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి నేను ఈ వల్ల ఎందుకు ఈ వల్ల రోజు ఉన్నాయి కదా, ఇక్కడ సూర్యుడు ఎక్కువ ఉన్నాడని ఇట్ట ఇట్ట ఈ వైపు తిరిగి తిరిగి ముక్కేద్దాం అనుకున్నా. కానీ ఈ వల్ల ఈ వాళ్ళకే వేసుకోవాలని ఈ వాళ్ళకే వాటి ముందు కాబట్టి ఈ వాళ్ళకే వేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి ఇలాగైతే మనం తొగిన గడ్డలన్నీ ఇలాగైతే ముక్క చేయాలా, ఎందుకంటే రైతుకి ఇలా ముక్క చేసి ఇవ్వాలి. మనమే ముక్క చేసి ఇస్తే ఆయన ఆరబెట్టుకుంటాడు. మనకు కేజీకి వచ్చేసి పది రూపాయలు అయితే ఇస్తారండి ఇక్కడ
ఒరే నిన్ను గురించి మొగుడురా.
మన కొట్టి పురి సంతోషం పోతుంది.
రైతు. మనం దొగి ముక్కేసి కాటా మనం ఎన్ని కేజీలు దోకుంటే అన్ని పదులు. ఇంకా మనం యాభై కేజీలు దోకుంటే ఓయే యాభై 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 దోకుంటే ఐదు వందలు.
ఐదు వందలు.
యాభై కేలు దొక్కుంటే
యాభై కేలు దాకుంటే.
చూడండి ఫ్రెండ్స్, యాభై కేలు దొక్కుంటే ఐదు వందలు. కానీ మనం దో మనం దోకున్న దాన్ని బట్టి ఉంటుందండి. చూడండి, ఈరోజు అయితే మేము తొగిన మన సంచులండి ఇవి. చూడండి ఎలా ఉన్నాయో. ఒకటి, రెండు, మూడు, నాలుగు.
ఇది కుప్పడా
ఇక్కడ ఉండే చూడండి కుప్ప, ఇంకా ఎత్తలేదు. ఎలా ఉన్నాయి చూడండి. ఏమో అండి, నాకైతే ఈ గడ్డలు దొగి ఈ లాగి ముక్కాయలంటే అస్సలు చేతకావడం లేదు.
మమ్మల్ని చంపేస్తుంది ఫ్రెండ్స్ మధ్యలో.
కానీ సన్న ఎందుకంటే నాకు ఎందుకో గడ్డపారేయాలంటే చాలా నీరసం అయితే వచ్చింది. నాలుగైదు సార్లు ఇలా దొగి రొంచేపు నిలబడుకొని మళ్ళా దొగి మా దొగు మా ఏంది మా స్వామి నువ్వు దొగనే దొగవు, ఎప్పుడు చూసినా రెండు పోట్లు ఎత్తో గమ్ముకుంటావు అని అంటున్నాడు. చూడండి, దొగిన సంచులన్నీ ఇలాగైతే నిలబెట్టారండి. చూడండి, తొగిన సంచులన్నీ అయితే అలాగైతే ఎత్తి పెడతారు. మనము రేపు కాటాకైతే వెళ్తాయండి ఈ మూటలన్నీ, కాటాకైతే పెడతారు. కానీ ఈ ఒక్కొక్క సంచి వచ్చేసి ఎన్ని కేజీలు పట్టేది? యాభై కేజీలు,
యాభై కేలు కాదు, డెబ్బై అరవై.
డెబ్బై కేలు.
డెబ్బై కేజీల. చూడండి, ఈ సంచి వచ్చేసి డెబ్బై కేజీలు అయితే పడుతుందంట ఇక్కడ. ఎందుకంటే తొగి వేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అయితే అంటున్నారు అక్క ఈ సంచి నిండా దొగితే అరవై కేజీలు కావచ్చు, డెబ్బై కేజీలు కావచ్చు, మనం ఎక్కువ బిర్రుగా ఒత్తి ఒత్తి దొబ్బి చేస్తే డెబ్బై కేజీలు వస్తాయి.
డెబ్బై కేలే.
మామూలుగా నార్మల్గా ఎత్తి పెడితే యాభై అరవై కేజీలు వస్తాయి అక్క అని అన్నారు. అందుకు కాబట్టి మేమైతే ఎత్తి పెట్టాము. ఇలాగా బాగా బిర్రుగా అయితే పెట్టామండి. ఎక్కడ సందు లేదు, ఇక్కడ ఒక్కర ఉంది. ఇక్కడ బిర్రుగా ఎత్తి పెట్టాము. చూడండి ఎలా ఉందో.
నాలుగు ఎత్తినాము. ఒక మూడు సంచులు వేసాయా?
అవి మూడు సంచులా నా ఉత్తరే వాళ్ళు. అవి చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అంతా ముక్కేసామండి మనం నిన్న దొగినట్టన్ని. ఇలాగైతే ఉంటుంది గడ్డల పని.
మూడు సంచులు వేసాలే. మూడు సంచులు అవుతాయి. మూడు సంచులు.
ఏంటంటే మీకు అందాజుగా అయితే చెప్తున్నాను, కాటాకైతే ఇంకా పోలేదు మూటలు, కాటా రాలేదండి. కాటా లేదని ఈ రోజు అయితే కాటా అయితే పెట్టలేదు. కానీ ఈ రోజు వీడియోలో అయితే కాటా పెట్టేది అయితే రాదండి. ఎందుకంటే రేపు కాబట్టి కాటా పెట్టేది మీకైతే నేను చూపించలేకపోయాను. చూడండి, ఈ మీరు మీరు కూడా అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే ఇవి అరవై కేజీలు అలా పడుతుందని మూట. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మన రెండు రెక్కలాడింది మన జానడు పట్టకి కాదండి. ఎంత కష్టపడాలనో, ఎంత కష్టం తెచ్చే మన జానడు పట్టకి ఫుడ్ అయితే నింపగలుగుతామో చూడండి. ఈ కష్టం మామూలు కష్టం కాదండి. నాకు అనిపించింది మా ఊళ్ళో చేపలు పట్టుకున్నా బాగుండ్రా నా బాబు, ఈ పని ఏం పనిరా నాయన అనిపించింది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా మనకి ఇప్పటి నుంచి అయితే మనిషి అయితే వంగిందండి ఇక్కడ అడుగు మీద. చూడండి ఎలా ఉందో కొండ మీద. ఆల్రెడీ మొగిలైతే పట్టేసింది. ఇంకా మేమైతే అలాగైతే మొక్క అయితే వేస్తున్నాము. ఇంటికి వెళ్ళి మళ్ళా మనం మన గుడిసె దగ్గరికి వెళ్ళి వంట ప్రిపేర్ చేసుకోవాలా.
పద్దునీడైతే అదేనండి మా సైడు ఆలగడ్డన ఉర్లగడ్డ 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 కూర అయితే చేశాను ఉదయాన్నే. అయిపోయింది కాబట్టి మనం సాయంత్రం పూట వంటకైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఏమే నేను ఒక్కదాన్ని. చూడండి ఫ్రెండ్స్, మనకైతే మన ఏందబ్బా ఊళ్ళోకి వెళ్ళి మనకు చాయ్కి అయితే పాల ప్యాకెట్లు అవన్నీ అయిపోయాయండి.
అంతేగా.
మనం వచ్చి పొద్దుకి ఎన్ని రోజులు అవుతుంది పవన్?
రెండు రోజులు అవుతుంది, మూడు రోజులు అవుతుంది.
మూడు రోజులు అవుతుంది కాదు. మేము వచ్చేటప్పుడు అయితే లైట్గా చాలా తక్కువ తెచ్చుకున్నామండి పాల ప్యాకెట్లు ఇక్కడ. ఎందుకంటే మనం డైరెక్ట్గా ఖమ్మానికి వెళ్ళ మన టౌన్కి వెళ్ళాలని, మనకు టౌన్ ఇక్కడ ఏ ఊరు అంటే ఖమ్మమేనండి. ఆ ఖమ్మానికి వెళ్ళి అయితే తెచ్చుకోవాలి. కాకపోతే ఏంటంటే మనకు పాల ప్యాకెట్లు అయితే ఇక్కడ దొరుకుతాయి. ఆ పాల ప్యాకెట్లు తెచ్చుకొని చాయ్ అయితే కాంచుకోవాలండి. ఎందుకంటే ఎండలో ఉండి ఉండి తలనొప్పి అయితే వస్తుంది. ఇలా కొట్టి కొట్టి ఈ మెడలన్నీ నొప్పులండి. బా చేపిన కూడా చేతులు రాకుండా ఫ్రెండ్స్ నాకు ఈ ఈ మెడలన్నీ నొప్పులండి. ఇలా కొట్టి కొట్టి ఇలా కొట్టి కొట్టి మెడలన్నీ నొప్పులు అయితే వచ్చేసాయి. అదేనండి మన మన తగ్గ పని అయితే మన తగ్గ పని మనం చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే మనం మొక్కజొన్న గోపేలు కాబట్టి కొంచెం ఎక్కువ బరువే పని తీసుకున్నాం ఈసారి. మరే ఈ నన్ను ఈ చాలా మంది ఏమనుకుంటారంటే ఏంటి చెరువుతు గడ్డలు, ఏంటి పాలగడ్డలు అని అనుకుంటున్నారా? ఈ మా దిక్కడైతే నన్నారి గడ్డలు కూడా అంటారు, పాలగడ్డలు అంటారు, చెరువుతు గడ్డలు, మూడు పేర్లు అయితే ఉన్నాయండి ఈ గడ్డలకి. ఈ గడ్డలు అడవిలో పండే గడ్డలు అయితే మనకు ఏంటంటే రైతు ఇక్కడ పొలంలో అయితే పండించాడండి. మీకు నెక్స్ట్ మొన్నటి వీడియోలు కూడా చెప్పాను. కాకపోతే మీరు ఎలా అర్థం చేసుకుంటారో మనకైతే తెలియదు. కానీ నేను ఇప్పుడు కూడా అంటున్నా ఇప్పుడు కూడా అంటున్నాను, ఇవి నన్నారి, చెరువత్తు, పాలగడ్డలు అని అంటామండి ఈ గడ్డలు మేము. చూడండి ఫ్రెండ్స్, మీకే మీకోసం అండి మంచి మంచి ఇంకా ఈ మంచు ప్రదేశంలో మంచి మంచి వీడియోలు తీసి మీకైతే పంపిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటానండి. Okay, bye friends.